ఉంటాయి అని చెప్పారు కదా. సో ఒక్కొక్క స్టేజ్లో లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి? అసలు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలంటారు?
See, anyway we have to go to doctor at acute stage only. అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, పిల్లోడు ఒకసారి ఆడుతున్నప్పుడు, రెండోసారి ఆడుతున్నప్పుడు, మూడోసారి ఆడుతున్నప్పుడు డిఫరెన్స్ మీకు అర్థమైపోతుంది. కొంతమందికి వర్షంలో తడిస్తే పడదు, కొంతమందికి పెట్స్ ఇంట్లో ఉంటే పడదు, పెట్స్ వల్ల Elergy వస్తుంది. సో ఏదైతే మీకు ఎలర్జిక్ రియాక్షన్ ఇస్తుందో that means you have to consult a doctor, whether it is a normal allergic related or asthma allergic related. ఇప్పుడు కూడా మనల్ని మనం ఒకటే సింపుల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఒకటే. ఇప్పుడు నేను ఇంట్లో దుమ్ము దులుపుతున్నాము, లేదంటే బయట ఏదైనా డస్ట్కే వెళ్ళాము, పొల్యూషన్కే వెళ్ళాము, నాకు పడలేదు, ఒకసారి పడలేదు, రెండోసారి పడలేదు అంటే ఓకే ఫైన్. మూడోసారి కూడా నాలుగోసారికి పడట్లేదు అన్నప్పుడు కన్సల్ట్ డాక్టర్ని అయితే ఎందుకు ట్రిగర్ అవుతుంది వాళ్ళు డయాగ్నోసిస్ చేస్తారు. పిల్లల్లో ముఖ్యంగా పీడియాట్రిషియన్స్ are so specialized అన్నమాట. వాళ్ళకి ఎంత ఐడియా ఉంటుంది అంటే మీ బాబు తుమ్ముతున్నాడు దగ్గుతున్నాడు అంటే they will understand, flu వల్ల అవుతుందా, సీజనల్ వల్ల అవుతుందా, లేదా ఆస్తమా వల్ల అవుతుందా అని తెలుస్తుంది వాళ్ళకి.
ఓకే.
Because of they go through this process every day. మాకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే మేము కూడా చూస్తూ ఉంటాం కాబట్టి. ఫిజికల్ ఇన్యాక్టివిటీ వల్ల అవుతుందా, ఫిజికల్ యాక్టివిటీ వల్ల అవుతుందా, లేకపోతే ఈ రెండూ కాకుండా నిజంగానే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల అవుతుందా. మీరు ఇందాక అన్నారు స్విమ్మింగ్ అని, స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అని, చెయ్యొచ్చా అంటే see there is a limitation for everything, there is a limitation.
అసలు చేయొచ్చా?
అలాగే ఈ ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా యాక్టివిటీ చేయకూడదా అంటే you have to do physical activity. Physical activity చేయకపోవడం అనేది అపోహ. అది చేయకూడదని ఏ డాక్టర్ చెప్పినా కూడా బ్లండర్ మిస్టేక్ నా దృష్టిలో.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఏ మనిషి యాక్టివ్గా ఉండగలుగుతారు మీరు చెప్పండి? ఒక మనిషి నడవకుండా ఉండగలుగుతా?
అంటే ఈత కొట్టడం అనేది, ఈత అనేది వాటర్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ లంగ్స్కి సంబంధించిందో జలుబుకు సంబంధించి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళకి రెగ్యులర్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి ఈ ఆస్తమా అనేది తోడైతే అది ఇంకా సివియారిటీ పెంచేదిలా ఉంటుంది కదా.
సో నేను అదే అన్నాను, ఇప్పుడు allergic reaction towards the water ins swimming చేయకూడదు కదా. ఫస్ట్ మీకు అదే చెప్పాను, దేని వల్ల ట్రిగర్ అవుతుందో అది అవాయిడ్ చేయాలి. కొన్ని కొంతమంది ఉన్నారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నా పేషెంట్స్ కొంతమంది ఉన్నారు, పిల్లలు కాదు కొంచెం పెద్దవాళ్ళు, వాళ్ళకి వాటర్ వల్ల ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి, ఎందుకంటే క్లోరిన్ అవన్నీ కలుస్తాయి కాబట్టి దానివల్ల వాళ్ళకి గెట్ ట్రిగర్డ్ అనమాట.
ఓకే.
వాళ్ళు అలాగని మానేయట్లేదు, they are wearing masks, swimming masks ఉంటాయి, మొత్తం స్విమ్మింగ్ మాస్క్స్ వేసుకొని ప్రాపర్ కేర్ తీసుకొని చేస్తున్నారు. They never stop it, కానీ లిమిటెడ్గా చేస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను వెళ్ళాము స్విమ్మింగ్కి చేయాలని, మనం half an hour one hour అలా చేస్తాం, వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసి బయటకు వచ్చేస్తారు. సి అక్కడ యాక్టివిటీ చేయకపోవడం అనేది లేదు, లిమిటెడ్ యాక్టివిటీ, బట్ యాక్టివిటీ ఉంది.
దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకుని చేయొచ్చు.
ప్రికాషన్స్ తీసుకొని మళ్ళీ లిమిటెడ్, Because మళ్ళీ ఎక్కువ చేయడం వల్ల కూడా మీకు అంటే ఓవర్లోడ్ ఇస్తున్నట్టే కదా మీ రెస్పిరేటరీ సిస్టమ్కి. ఇప్పుడు ఆస్తమా ఉన్న వాళ్ళు ఎక్సర్సైజులు చేయాలి. ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అంటే it should feel relax. అంటే ఫిజికల్ యాక్టివిటీ చేస్తే దానికి ఎయిర్వే అనేది ఫ్రీ ఫ్లో అవ్వగలగాలి, కొంచెం పెరగగలగాలి, మీ లంగ్స్ వాల్యూమ్ అనేది పడిపోకుండా దాని కెపాసిటీ మెయింటైన్ అవ్వగలగాలి. అలాగని ఒకటేసారి యాక్టివిటీ అంతా చేస్తే ఏమవుతుంది, ఒత్తిడికి గురవుతుంది లంగ్స్ అనేటివి. సో ఏం చేయాలంటే గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి.
ఓకే.
అంటే ఇప్పుడు నువ్వు నేను అదే అన్నాను మీతోటి, ఒక రోజు మొత్తంలో వన్ అవర్ వెళ్ళి కంప్లీట్గా స్విమ్మింగ్ చేయడం కంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళనే కదా ఎవరైనా నా దృష్టిలో మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక half an hour, two times వెళ్ళినట్టు ఉంటుంది ఫిజికల్ యాక్టివిటీ. టైం మళ్ళీ it's always depends on availability. కానీ టూ టైమ్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారుగా. ఇప్పుడు ఆస్తమా ఉన్న వాళ్ళు చూడండి, పొద్దున ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్ వెళ్ళారు, హ్యాపీయే కదా. ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నారు. ఏవైతే వాటర్ ఉన్నాయో అది ఎక్కువ స్వాలో అవ్వకుండా, లేకపోతే దాని యొక్క క్లోరిన్ స్మెల్ అనేది ఎక్కువ వెళ్ళకుండా అంత మాస్క్ వేసుకొని ప్రాపర్ ప్రికాషనరీ మెజర్స్తో వెళ్ళారు అనుకోండి, that is a preventing థింగే కదా. కంప్లీట్గా అవాయిడ్ చేయడం అనేది ఇంకా డిపెండ్స్. నేను అనేది ఏంటి, ఎక్స్క్లూజివ్గా కొంతమంది ఉంటారు నేను వెళ్ళాల్సిందే, నేను చేయాల్సిందే అనే వాళ్ళకి this is what they will do. చేయకుండా ఉన్నా కూడా హ్యాపీయే కదా, you can do other activities. ఇప్పుడు నేను మా ఇంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో ఒకరికి ఆస్తమా ఉంది, వాళ్ళు చింతపండు చింతపండు నిమ్మకాయ తిన్నా అరటిపండు తిన్నా ట్రిగర్ అవుతుంది అని చెప్పి డాక్టర్స్ చెప్పారు.
ఓకే.
తినట్లేదు. From past twenty five years ఆవిడ తినడం నేను చూడలేదు.
ఓ
She happily living. ఎప్పుడో ఒక్కసారి ట్రిగర్ అవుతుంది ఆవిడకి. మోస్ట్లీ అది కూడా నేను చూసినంత వరకు సమ్మర్లో. అంటే చాలా మందికి చలికాలంలో అవుతుంది ట్రిగర్, ఆవిడకి మాత్రం రివర్స్ సమ్మర్లో అవుతుంది.
అయితే ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ గురించి చెప్పండి. ఆస్తమా ఉన్న పిల్లలకి ఫుడ్ అనేది, డైట్ అనేది ఎలా తీసుకోవాలంటారు?
పులుపు ఎక్కువ తీసుకోలేరు అంతే నా దృష్టిలో. ఓవర్ వైటమిన్ అంటే నిమ్మకాయ,
ఓకే, సిట్రస్
సిట్రస్ ఫ్రూట్స్ అంటే అన్నీ కాదు, మళ్ళీ దాంట్లో ఎక్కువ తీసుకుంటే ఇప్పుడు ఆరెంజ్ ఉంది, ఒక ఆరెంజ్ లేదా హాఫ్ ఆరెంజ్కి ఏం కాదు, రెండు మూడు ఆరెంజ్లు తింటే ఎఫెక్ట్ అయిపోతుంది.
ఓకే
Because చెప్పాను కదా, మ్యూకస్ అనేది ఎక్కువ ఫామ్ అయ్యేది ఎప్పుడు అంటే దాని చుట్టూ ఉండే మ్యూకస్ లేయర్స్ ఇరిటేట్ అయినప్పుడు, లేదా మనం ఏదైనా జంక్ ఫుడ్ కానివ్వండి, ఇంకా జలుబు చేసే పదార్థాలు బాగా తీసుకున్నప్పుడు ఇరిటేట్ అవుతుంది.
ఓకే.
డస్ట్ వల్ల ఇరిటేట్ అవుతుంది మనకు తెలుసు, పొల్యూషన్ వల్ల ఇరిటేట్ అవుతుందని మనకు తెలుసు. డస్ట్ పొల్యూషన్ కాకుండా ఇంకా ఏదైనా ఫుడ్లో కొన్ని ఫ్రూట్స్ పడవని చెప్పి, ఇప్పుడు బనానా తినరు, వైటమిన్ సిలో మనకి ఇది తినరు, నిమ్మకాయ తినరు, వంకాయ తినరు.
Food. ఓకే.
మ్, వాతం చేసేటివి ఏమి తినరండి బాగా.
ఓకే.
కఫం చేసేటివి, కఫం ప్రొడ్యూస్ చేసే పదార్థాలు, డైరీ ప్రోడక్ట్స్.
మజ్జిగ ఇలాంటివి కూడా అవాయిడ్ చేస్తారు.
తీసుకుంటారు. కానీ అవి ఏమంటారు, వెన్న తీసేసిన మజ్జిగలు అంటే మీకు అదే చెప్తాను, పుల్లటివి, అప్పుడు అట్లాంటివి అదే చెప్తున్నాను నేను.
పుల్లటివి కాకుండా అప్పటికప్పుడు చేసిన మజ్జిగ అట్లాంటివి తీసుకోవచ్చు.
ఏంటిదంటే మీకు లోపల ఫ్లమ్ ఫామ్ అవ్వకుండా ఉండే ఫుడ్, స్పూటము ఫ్లమ్ ఫామ్ అవ్వకుండా ఉండే ఫుడ్ తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి ఫామ్ అయ్యే ఫుడ్ తీసుకుంటేనే ప్రాబ్లం.
ఉమ్,
ఎందుకంటే మ్యూకస్ లేయర్స్ అన్నీ కూడా ఇరిటేట్ అవ్వడం స్టార్ట్ అయిపోతాయి.
ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ ఇరిటేట్ అవుతున్నాయి అనుకోండి, మళ్ళీ ఏమవుతుంది, కన్స్ట్రిక్షన్ అవుతుంది. కన్స్ట్రిక్షన్ అవుతుందంటే ఆబ్వియస్లీ బ్రీతింగ్ అనేది మళ్ళీ తగ్గిపోతుంది.
ఉమ్,
So that cycle.
Um,
So physical activity చేయాలి, but there is a limitation.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పిల్లాడికి ఆస్తమా ఉందండి, పరిగెట్టాలి అనుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
I won't encourage him to run.
Um,
Jogging వరకు ఓకే, అది కూడా నీకు ఆ- నీకు కొంచెం ఆయాసం అనిపిస్తే ఆగిపో వెంటనే.
ఉమ్,
నాకు ఆయాసం వచ్చినా పర్లేదు నేను పరిగెడతాను అంటే then that will restrict your bronchus.
Um,
So bronchus, alveoli ఇవన్నీ రెస్ట్రిక్ట్ చేసుకున్నంత అవసరం ఏముంది మనకి?
ఉమ్,
సో పిల్లలకి మనం ఎడ్యుకేట్ చేయాలి. ముఖ్యంగా పీడియాట్రిక్ కేసెస్ ఎప్పుడూ కూడా పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందంటే ప్రతి చిన్న విషయానికి నొచ్చుకుంటారు.
ఉమ్,
అంటే నన్ను ఎందుకు ఆడుకొని ఇవ్వట్లేదు, నన్ను ఎందుకు పంపట్లేదు, అందరు పిల్లలు ఆడుకుంటున్నారు కదా మేము ఎందుకు ఆడుకోలేము అంటే, see you should have that answer.
ఉమ్,
అందరు ఆడుకుంటున్నా నువ్వు కూడా ఆడుకోవచ్చు, కాకపోతే అమ్మా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఈ టైం కల్లా వచ్చేసేయ్. There is a limitation, time limitation.
Um,
Half an hour వెళ్ళి ఆడుకొని వచ్చేసేయ్ అమ్మా.
ఉమ్,
పొద్దున్న పంపించేసి సాయంత్రం దాకా ఆడుతున్నాడు అంటే పిల్లడు అలసిపోతాడు.
ఉమ్,
అలసిపోవడంతో పాటు there is putting lot of pressure towards your bronchus.
ఉమ్, ఉమ్,
అంత ప్రెషర్ ఇవ్వకూడదు. So there is should be limitation అనమాట. ఫ్రీడమ్ ఇస్తున్నట్టు ఇవ్వండి, టెల్ దెమ్ that ఈ ఫ్రీడమ్లో నువ్వు ఇంతవరకే చెయ్యమ్మా, నీకు మంచిది నీ ఆరోగ్యానికి.
ఉమ్, ఉమ్,
You educate them. అంటే నీకు ఏదో ఉంది అని కాదు ఇక్కడ, నీకు ఇది ఉంది దానివల్ల అని అని మనం చెప్పకూడదు ఎప్పుడు.
ఉమ్,
You should not tell that you have some problem because of this అని.
ఉమ్,
మనం ట్రైన్ చేయాలి ప్రతిదీ.
ఉమ్,
నేను అదనే కాదు, ఏదన్నా మనము తినే తిండి అయినా కూడా చేసే పని అయినా కూడా ఎప్పుడు కూడా ఒక లిమిటేషన్ పెట్టుకొని చేస్తే సక్సెస్ అవుతాం.
ఉమ్, అంతే.
అంతే కదండి. ఇప్పుడు నేను నాకు బిర్యానీ నచ్చింది, నేను కిలో బిర్యానీ ఒక రోజు కూర్చొని తింటా, లేకపోతే వారం రోజు నెల రోజులు బిర్యానీ తింటాను అంటే అది అనారోగ్యం, అంతే కదా.
ఉమ్, ఉమ్,
అలాగే ఇప్పుడు ఒక యాక్టివిటీ నాకు నచ్చింది, స్విమ్మింగ్ నచ్చింది అని చెప్పి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం స్విమ్మింగ్కి వెళ్తాను, నెల రోజులు అదే పనిలో కూర్చుంటాను అంటే లేనిపోని అన్నీ నాకే వస్తాయి స్కిన్ డిసీజెస్ అన్నీ. So there should be always some limitation కదా. సో పిల్లలకి మనం ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటంటే limitation is a good thing.
Um,
సో ఒక యాక్టివిటీ చేస్తున్నానన్న ఈ యాక్టివిటీ ఇంతవరకు చేయి, నీకు ఇబ్బంది అయితే మానేసేయి, మళ్ళీ చేద్దువు కానీ ఇప్పుడు ఇమీడియట్గా చేయడం లేదు కదా, పొద్దున ఆడుకున్నావు మళ్ళీ సాయంత్రం ఆడుకుందువు కానీ కాసేపు అని we have to mould them. So
పిల్లలకు కూడా అవేర్నెస్ కలిగించాలి. యాక్చువల్లీ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్ని బట్టి ఏ స్టేజ్లో
ఏజ్ని బట్టి అండి. ఇప్పుడు చిన్నప్పుడే మనం చెప్పలేము, త్రీ ఫోర్ ఇయర్స్కి వాళ్ళకి చెప్పిన ఏం అర్థం అవుతుంది వాళ్ళకి. ఒక అడాలసెంట్ ఏజ్ వచ్చేదాకా కూడా ఫస్ట్ మనం వాడిని ఎడ్యుకేట్ చేయాలి. ఓకే, మనం ఇలా ఉండాలి నాన్న, నువ్వు ఇలా ఉండాలి, ఇది చదువుకోవాలి, ఇలా ఆడుకోవాలి, ఇలా ఉండాలి అనేది మనం ఎడ్యుకేట్ చేయాలి. ఒక స్టేజ్ వచ్చాక మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి that this is what you have, because of this you have to get awareness towards this thing. అంటే నీకు ఇది పడదు కాబట్టి అవేర్గా ఉండు, స్ట్రాంగ్గా ఉండు, నీకు నువ్వు నిలబడగలగాలి, సెల్ఫ్ ఇండిపెండెన్స్ టీచ్ చేయాలి కదా. టీచ్ చేయాలి అన్నప్పుడు దట్ ఆ స్టెబిలిటీ, ఆ స్టేజ్ ఆ మైండ్కి వచ్చేలాగా మనం ట్రైన్ చేశాక చెప్పాలి. డైరెక్ట్గా వెళ్ళి నువ్వు ఎలా చెప్పగలుగుతావు this there is something for you, because of this you should not do. First మనం ఫిజియోలాజికల్గా ఫిజికల్గా ట్రైన్ చేయాలి వాళ్ళని to take anything as a sportive. ఈ స్పోర్టివ్నెస్ వాళ్ళని మనం నింపాక you have to tell them that because of this నువ్వు దీనివల్ల అమ్మ ఇది చేయండి, ఇది చేయకూడదు. అప్పుడు that maturity వస్తుంది వాళ్ళకి. ఓకే, మా నాన్న కానీ అమ్మ కానీ నాకు ఎందుకు చెప్తున్నారు అంటే నా మంచి కోసమే చెప్తున్నారు అనే మెచ్యూరిటీ మనం ఇవ్వాలి. అది ఇచ్చాక మనం చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో ఎవ్రీ టైం నేను ఎప్పుడు కౌన్సిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను పేషెంట్కి నేను ఫస్ట్ నమ్మేది ఒకటే, నా ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు అంటే I have to counsel them very nicely. అంటే మనం చెప్తే వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. ఓకే, నాకున్న ప్రాబ్లం ఇది, దీనివల్ల నాకు ఇది అవుతుంది కాబట్టి నేను దీని నుంచి జాగ్రత్తగా ఉండాలి అనే థాట్లోకే రావాలి వాళ్ళు. కానీ అయ్యో నాకు ఇది ఉందా, దీనివల్ల నేను ఏమైపోతాను అనే థాట్లో వదిలేయకూడదు వాళ్ళని. సో డాక్టర్గా నేను రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యేది ఏంటిది అంటే నీకుండే ప్రాబ్లం చాలా చిన్నది, ఆ ప్రాబ్లమ్ని నిన్ను నువ్వు మార్చుకోగలుగుతావు, చేసుకోగలుగుతావు అనే కాన్ఫిడెన్స్ నేను ఇస్తాను. సో ఎవరికైనా అది ఉండాలి.
కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలేమో నాకు తెలిసి, ఎందుకంటే రాంగ్ గైడ్ చేస్తే తర్వాత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
పేరెంట్స్ కూడా ఉన్నారండి. ఇప్పుడు నేను మీరు నమ్మరు, మేము ఫిజియోథెరపీలో పీడియాట్రిక్ అనే కాదు, ఎవరైనా ఒక కేసు వచ్చింది అనుకోండి, పెద్దవాళ్ళైనా కూడా మనం ఏదైనా ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా పెయిన్ కాజ్ అవుతుంది. పెయిన్ రాగానే తల్లిదండ్రులు వచ్చి తీసేయండి సార్ మా అబ్బాయికి పెయిన్ వస్తుందంట. పెయిన్ వస్తుంది, పెయిన్ ద్వారానే కదా ట్రీట్మెంట్ నేను చేయగలుగుతాము. Without pain I cannot treat it. ఇప్పుడు తల్లిదండ్రులు చూపించే ప్రేమకి చిన్నపిల్లలు అనుకోండి, నిజంగా పెయిన్ వల్ల నాకేమన్నా అవుతుందేమో అని పిల్లడు కూడా భయపడతాడు.
వీడు చేసే హడావిడికి భయపడతాడు.
సో పేరెంట్స్ చాలా మంది ఉన్నారు మీరు అన్నట్టుగా. సో మేము ఏంటిదంటే పేరెంట్స్ కి టూ థింగ్స్ చెప్తాము. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మీరు ఏదన్నా కూడా ప్రాబ్లమ్ is this, solution చేయాలి అంటే this is the way. అయితే మీరు ఆ మెచ్యూరిటీతో ఆలోచించుకొని you make yourself ready, లేదంటే మీరు బయట వెయిట్ చేయండి, నేను బాబుతో మాట్లాడి కౌన్సిల్ చేసి పంపిస్తాను. Because we cannot sit and argue with the parents also.
మనం ఎడ్యుకేట్ మాత్రమే చేయగలుగుతామండి. There is a limitation for every doctor.
హ్మ్. హ్మ్.
Doctor ఇది మంచి, ఇది చెడు అని చెప్పే వరకే చేయగలుగుతాం.
హ్మ్.
డెసిషన్ మేకర్ ఎవరు మళ్ళీ? Parents or a adult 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 patient who has that maturity.
patient. హ్మ్. హ్మ్. హ్మ్.
Decision తీసుకోవాల్సింది ఎవరు? వాళ్ళు.
హ్మ్.
కొంతమంది ఏంటిది అంటే ఈయన ఇలాగే చెప్తాడులే అని కొంతమంది వేరే చోటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఎవరు సఫర్ అవుతారు దానివల్ల?
హ్మ్.
నాకైతే ఏమైపోదు అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు నేను నేను రాంగ్గా ఎడ్యుకేట్ చేయడం వల్ల నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది కానీ nothing benefit to me.
Yes. హ్మ్.
So all the time I will think only one thing, మనం ఎంత ప్రాపర్గా వీళ్ళకి చెప్తే వీళ్ళంత సేఫ్ జోన్లో ఉంటారు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
So the all the time we have to educate them very nicely.
హ్మ్.
So నేను అదే అంటాను, ఇప్పుడు ఈ ఈ ఫిజియోథెరపీలో కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, వీళ్ళ మేమందరం చూసేది ఒకటే, end of the day patient ఈ రోజు కంటే బెటర్గా ఉన్నాడా లేదా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కంటే కూడా మన దగ్గర నుంచి వెళ్ళేటప్పటికి దీనికి దానికి బెటర్మెంటే ఉండాలి, దిగుండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's what we plan all the time.